హాయ్ ఎవ్రీవన్, చాలా మంది నేను ఆన్లైన్ లో మనీ ఎర్న్ చేస్తున్నాను అంటే స్కామ్ అయి ఉంటుంది మేడం, లీగల్, జెన్యూనా అండ్ ఇంకా చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. నేను కూడా ఫస్ట్ ఆన్లైన్ లో వర్క్ అంటే మీలాగే భయపడ్డాను. కానీ నేను టోటల్ డీటెయిల్ గా చెక్ చేసుకొని దాంట్లో వర్క్ ఏముంటది అండ్ ఏం వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారు అని అన్ని తెలుసుకున్న తర్వాత నేనైతే ఆన్లైన్ లో వర్క్ చేస్తూ సో మనీ అనేది ఎర్న్ చేయడం అనేది స్టార్ట్ చేశాను. ఇక్కడ మనము డిజిటల్ స్కిల్స్ అనేవి నేర్చుకోవాలి, like video editing, content creation, web website designing, Facebook ads, Google ads, ఇలాంటి మంచి మంచి స్కిల్స్ అయితే వాళ్ళు మనకి నేర్పిస్తారు. ఇలాంటి స్కిల్స్ మనము నేర్చుకొని యాజ్ ఏ ఫ్రీలాన్సర్ గా విత్ ఇన్ the కంపెనీలోనే మనం వర్క్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఇలాంటి మంచి మంచి డిజిటల్ స్కిల్స్, డిజిటల్ కోర్సెస్ అనేది వేరే వాళ్ళకి మనము ప్రమోట్ చేస్తూ దాని ద్వారా కూడా అఫిలియేట్ మార్కెటింగ్ ద్వారా కూడా మనం మనీ అనేది ఎర్న్ చేయవచ్చు. మీరు గనక ఇలాంటి డిజిటల్ స్కిల్స్ అనేది నేర్చుకొని మీకు సోషల్ మీడియా ద్వారా ఎర్నింగ్ అనేది ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నన్నైతే మీ మెంటర్ గా చూజ్ చేసుకోండి. నేను total details and total information అనేది మీకైతే ప్రొవైడ్ చేస్తాను. ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ నేనైతే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ అండ్ నా మొబైల్ నంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నంబర్స్ కి నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you.